సో హలో అండి, హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పలేనా యష్ లక్కీ లేవంగానే బొమ్మలతో ఆడుతున్నాం.
Good night. Good night.
మా లక్కీ లక్కీ బ్రష్ చేసుకుంటాను కదా నాన్న. ఇంకా వీడైతే నిద్ర పోతుండు. ఇంకా ఎందుకు లేచినవరా మరి, పడుకోపోయినారా? సో ఇంక వీళ్ళు లేచిరని చెప్పి నేనైతే పక్క బట్టలు అయితే అన్నీ తీసేసిన. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ వంటకి క్లీన్ చేసేసిన. గ్యాస్ అయితే ఈ చూడండి, గ్యాస్ అయితే ఆడ కడిగేసిన. ఈ బాసన్లన్నీ బయట వేసిన. ఒకసారి ఇల్లు అయితే ఉడవాలి, ఇంక ఇల్లు ఉడవలేదు. ఏ నాన్న స్లేట్స్ పైన పెట్టు, స్లైడ్ తీసుకొని బ్యాగ్లో పెట్టుకో. ఇక్కడ బయట వరకు అయితే వాకిలు అయితే మొత్తం ఊడ్చేసిన, ఇదంతా కడిగేసాను అనమాట. సో ఇంకా బయట అయితే మాది ఇలా ఉంటుంది కదా, ఇదంతా కడిగి ఊడ్చేసి వాటర్ అయితే వాటర్ అయితే చల్లేసిన. ఇంకెంత మట్టి పోసినా ఇట్లా అయిపోతుంది అనమాట. సో పర్లేదు ఇప్పుడైతే. ఇంకా మా రోజ్ ఫ్లవర్స్ అయితే ఇట్లా పూసినాయి చూడండి ఎంత బాగున్నాయో. ఫోర్ ఒకటేసారి పూసేసినాయి. సో నేనైతే మందార పువ్వులతోటి నూనె అయితే ఆయిల్ అయితే వేసుకుందామని చెప్పి రోజు అనుకుంటా. నిన్నైతే ఫ్లవర్స్ చాలానే పూసినాయి కానీ చేయనే చేయలేదు. ఇంక ఇప్పుడైతే ఫాస్ట్గా ఏ నాన్న లోపల రా. ఓ సో ఇప్పుడైతే నేను రైస్ పెట్టేసి పాలు పాలు పెట్టేసిన తర్వాత అయితే ఇల్లు అయితే ఊడ్చేసి ఇళ్ళకి ఇప్పుడు లేచి మళ్ళీ కూర్చున్నాడు మళ్ళీ ఒక దగ్గర. అవి ఎంత ఏందిరా స్లేట్లు అవి బొమ్మలు అన్నీ అట్లా వేసినావు. ఇవైతే క్లీన్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే నేను రైస్ పెట్టేస్తా.
నేను
ఏమైంది నాన్న మమ్మీ మమ్మీ అంటావు? సో రైస్ అయితే కడిగి పెట్టేసిన, ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేద్దాం. సో బియ్యం కడిగిన వాటర్ అయితే నేను అట్లా బయట వారబోయకుండా చెట్లకైతే పోస్తున్నాను అనమాట. సో చెట్లు అయితే బాగా గ్రో అవుతున్నాయి. అందుకే టమాటా చెట్టు చెప్పాను కదా, దానికి రెగ్యులర్గా అయితే ఇట్లా బియ్యం కడిగిన వాటర్, మళ్ళీ పప్పులు ఏదైనా కడిగి నాకు వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు మిగిలిన అన్నీ అక్కడనే వేసేసిన అనమాట. సో బాగానే కాస్తున్నాయి అని చెప్పి ఇంకా బాగుంటుంది అంటే మంచిగా పెరుగుతాయి అని చెప్పేసి అట్లా పోస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను లోపల నుంచి ఇల్లంతా సర్దుకుంటూ ఊడ్చుకుంటూ వస్తున్నాను. పనంతా అయిపోయింది. ఇంకా టిఫిన్ బాక్స్ల వరకు అయితే కంప్లీట్గా పెట్టేసిన. ఇంకా పిల్లలు రెడీ అవుతున్నారు, వాళ్ళే స్నానాలు చేపించేసి వాళ్ళకి డ్రెస్సులు ఇచ్చేసిన. నేను ఇల్లు ఊడుస్తున్నా అని చెప్పేసి ఇంకా వాళ్ళే రెడీ అవుతున్నారు. సో ఇల్లంతా క్లీన్ చేసి బయటంతా ఊడ్చిన తర్వాత ఒక్కొక్కసారి ఎప్పుడైనా టైం కుదరదు, రెగ్యులర్గా అయితే పిల్లలు వెళ్ళేసరికి నా పని అంతా అయిపోతుందనమాట. సో ఇంక పిల్లలు వాళ్ళే వాళ్ళే రెడీ అవుతున్నారు. చిన్నోడికైతే నేనే రెడీ చేస్తాను, కాకపోతే ఈరోజు మా వాడు అప్పుడప్పుడు వాడికి అట్లా అనిపిస్తుంది అనమాట, నేనే రెడీ అవుతా మమ్మీ, నేనే బెల్ట్ పెట్టుకుంటా మమ్మీ అంటాడు. కాకపోతే ఎంతైనా మా ఇష్టలాగా రెడీ కాడు, మళ్ళీ నేనే తల దువ్వాలి, బెల్ట్ పెట్టాలి అనమాట. సో డ్రెస్ కూడా అంత బటన్స్ మంచిగా పెట్టుకోరాదు ఇంకా వాడికి. సో ఇంకా చిన్నపిల్లలే కదా మా పిల్లలు. సో వాడు ఎల్కేజీ, వీడు యూకేజీ అంతే. ఇంకా పిల్లలకైతే షూ వేసి కొంచెం ఏదైనా తినిపించి పాలు తాపిస్తే వాళ్ళు మధ్యాహ్నం తినకుండా నాకు కొంచెం టెన్షన్ ఉండదు అనమాట. పిల్లలు స్కూల్లో అస్సలు తినరు. మా చిన్నోడైతే చాలా వీడియోలలో చెప్పినా మా చిన్నోడు ఇంట్లో కూడా తినడు, స్కూల్ అనే కాదు ఇంట్లో కూడా తినడు అనమాట. సో వాడిదో పెద్ద టాస్క్ అనమాట మాకు మా ఇంట్లో. మళ్ళీ ఏమన్నా అంటే ముందే ఏడ్చేస్తాడు, అందరికంటే ముందే ఏడ్చేస్తాడు అనమాట. సో పొద్దు పొద్దున్నే ఇంకా నన్ను వీళ్ళు సతా ఏం సతాయించడం అంటే మా చిన్నోడే. ఇంకా పెద్దోడే కొంచెం నార్మల్గా అడుగుతాడు, ఏదైనా అడిగితే వద్దు అని అంటే వద్దు అని సైలెంట్గా ఊరుకుంటాడు అనమాట. సో ఓవరాల్గా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్, ట్యూస్డే వీడియో అనమాట ఇది వచ్చేసి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends, bye bye, take care. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్.